కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
Hi friends, welcome back to our channel M J Spot. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే నేను స్వర్ణగిరి టెంపుల్కి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చి మనకి bhuvanagiri దగ్గర యాదగిరి యాదగిరి గుట్ట ఉంది కదా, అక్కడ ఉంటుంది. నేను యాక్చువల్గా ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాను, కానీ టైం కుదరక వీలు కాక చాలా పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది. సో ఈ temple last one year back open అయిపోయింది. చాలా ఇన్స్టాగ్రామ్ రీల్స్లో కానీ యూట్యూబ్లో కానీ చాలామంది వెళ్ళి చూశారు. సో ఆ టైంలో నాకు కూడా వెళ్ళాలనిపించింది, కానీ నాకు వీలు కాలేదు. సో అనుకోకుండా ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా అయితే వెళ్ళిపోతున్నాను. లైట్గా వర్షం కూడా పడుతుంది. సో ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాను. మా ఇంటి దగ్గర నుంచి దాదాపు ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇప్పుడు నాగోల్ బండ్లగూడలో మనం స్టార్ట్ అయిపోతున్నాము. మనం ఘట్కేసర్, ఘట్కేసర్ నుంచి స్వర్ణగిరి వెళ్ళిపోతాము. అవుటర్ నుంచి అవుటర్ టచ్ అవుతుంది. సో అవుటర్ నుంచి డైరెక్ట్ మనము bhuvanagiri హైవేకి కనెక్ట్ అయిపోతాం. సో ఇప్పుడు ఇక స్టార్ట్ అయిపోదాం ఫ్రెండ్స్. మనం ఇంకా అక్కడికి వెళ్ళిపోయాక చూపిస్తాను. దారిలో కూడా ఏమైనా ఇంట్రెస్టింగ్ థింగ్స్ ఉంటే కూడా మీకు చూపిస్తాను. ఇంకా మనము జర్నీ అనేది స్టార్ట్ చేసేద్దాం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
మనమైతే హైదరాబాద్ నుంచి వరంగల్కి వెళ్ళేటప్పుడు ఒక ఫార్టీ కిలోమీటర్స్ వెళ్ళాక రైట్ సైడ్లో మనకి టెంపుల్ ఈ విధంగా కనిపిస్తుంది రోడ్ పైన నుంచి. ఫ్రెండ్స్, మేము వెళ్ళిన రోజు బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయి టెంపుల్లో. మాకు కూడా తెలీదు, అనుకోకుండా బ్రహ్మోత్సవాలు కూడా మేము చూసాము. రాత్రి వరకు ఉండి టెంపుల్లో రోడ్ పై నుంచే లైటింగ్ అయితే పెట్టేశారు ఫుల్గా. ఈ వ్లాగ్ అయితే లాస్ట్ దాకా చూడండి ఫ్రెండ్స్, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చాలామంది అయితే నాకు ఈవినింగ్ టైంలో వెళ్ళమని సజెషన్ చేశారు ఈ స్వర్ణగిరి టెంపుల్కి. సో లైటింగ్తో టెంపుల్ని చూస్తే మాత్రం చాలా బాగుంటుంది అని చెప్పారు. ఈ టెంపుల్ వచ్చి ఒక కొండ పైన ఉంటుంది. రోడ్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. సో రోడ్ నుంచి మనకి ఆటోస్ కానీ బస్సెస్ కానీ అవైలబుల్గా ఉంటాయి. అలాగే యాదగిరి గుట్ట నుంచి ఫ్రీక్వెంట్గా బస్ ఫెసిలిటీ అయితే ఉంటుంది ఈ టెంపుల్కి రావడానికి.
పూమాల సేవల గోవింద.
మేమైతే evening around six o'clock వరకు ఈ టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. సో టెంపుల్ ఇక్కడ నుంచి చూస్తుంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఈ టెంపుల్ ఓపెన్ అయినప్పుడు ఇన్స్టాగ్రామ్లో చాలా రీల్స్ అయితే వైరల్ కూడా అయ్యాయి. ఆ టైంలో చాలా జనాలు కూడా వచ్చారు ఈ టెంపుల్లో. సో పార్కింగ్ అయితే ఇక్కడనే పార్క్ చేసేవాళ్ళు. సో ఇక్కడి నుంచి నడుచుకుంటా వెళ్ళిపోయేవాళ్ళు. కానీ ఇప్పుడు అంతగా జనాలు అయితే ఎక్కువగా లేరు. టెంపుల్ దగ్గర దాకా బైక్స్ అండ్ కార్స్, బస్సెస్ని కూడా ఎలౌ చేస్తున్నారు. నేనైతే అన్ఎక్స్పెక్టెడ్గా టెంపుల్కి అయితే వచ్చేసాను. ఇప్పుడైతే మనము టెంపుల్ దగ్గరికి చేరుకున్నాము. మనకి టెంపుల్ టోటల్గా స్టోన్ టైప్లో కనిపిస్తూ ఉంటుంది. ఇది ఎంట్రన్స్ మనకి ఇలా కనిపిస్తుంది. సో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి టెంపుల్ మొత్తం లైటింగ్ తో డెకరేషన్ చేశారు. సో చాలా బాగా కనిపిస్తుంది. ఈవినింగ్ టైంలో అయితే ఇంకా చాలా స్పెషల్ గా కనిపిస్తుంది టెంపుల్. ఈ కనిపించేదే పార్కింగ్ ఏరియా. సో నేనైతే బైక్ మీద వచ్చాను. బైక్ కి మాత్రం పార్కింగ్ కి ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. అదే కార్కి అయితే ఫిఫ్టీ రూపీస్. Hours limit అయితే ఏం లేదు, ఎంతసేపు అయినా పెట్టుకోవచ్చు. బైక్ పార్క్ చేసుకొని మనం కొంచెం ముందుకు వెళ్ళిపోతే మనకి టెంపుల్ అయితే లైటింగ్ తో మంచిగా కనిపిస్తా ఉంటుంది. ఈ swarnagiri temple వచ్చి తెలంగాణలో one of the biggest temple Venkateswara స్వామిది. మనకి టెంపుల్లోకి వెళ్ళడానికి రెండు దారులు ఉన్నాయి. ఈ కనిపించేదేమో మొదటి దారి, అలాగే బ్యాక్ సైడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు. మన వీడియోలో అది కూడా నేను కవర్ చేశాను. మనము ఇంకా టెంపుల్లోకి వెళ్ళేటప్పుడు బ్రహ్మరథం అనేది కనిపిస్తుంది. ఈ బ్రహ్మరథం చుట్టూ వాటర్ ఫౌంటైన్ అయితే పెట్టారు. ఈవినింగ్ టైంలో చాలా చక్కగా కనిపిస్తుంది. ఈ బ్రహ్మరథంకి వెళ్ళేటప్పుడు దారి ఉంది కదా, ఆ దారిని రామాంజన మార్గం అని కూడా అంటారు. ఈ బ్రహ్మరథంలో దేవుడైతే సెంటర్ లో ప్లేస్ చేశారు. సో భక్తులకు ఎలా కనిపిస్తుంది అంటే ఎంట్రన్స్ లో దేవుడు welcome చెప్తున్నట్టు కనిపిస్తూ ఉంటుంది. మనకి టెంపుల్ లెఫ్ట్ సైడ్ లో అయితే ట్యాప్స్ ఇచ్చారు. సో అక్కడ కాళ్ళు కడుక్కొని ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాము. ఈ టెంపుల్ ని యాదాద్రి తిరుమల అని కూడా పిలుస్తారు. ఈ టెంపుల్ అయితే March six two thousand twenty four లో అయితే ఓపెన్ చేశారు. సో ఓపెన్ అయినప్పటి నుంచి అయితే చాలా భక్తులు వచ్చి దర్శనం అయితే చేసుకుంటున్నారు. ఇంకా మనం కూడా టెంపుల్లోకి వెళ్ళిపోయి అన్ని విజువల్స్ చూసి దేవుణ్ణి దర్శించుకుందాము. మనము పైకి వెళ్ళడానికి స్టెప్స్ మార్గం కూడా ఉంది, అలాగే ర్యాంప్ మార్గం కూడా ఉంది. మెట్ల మార్గం ఎంట్రన్స్ లో అయితే శ్రీవారి పాదాలు అయితే కనిపిస్తాయి. ఈ పాదాలు అయితే పన్నెండు అడుగులు ఉంటాయి. మనము తిరుపతికి వెళ్ళినప్పుడు అలిపిరి మార్గంలో శ్రీవారి పాదాలు ఎలాగైతే కనిపిస్తాయో ఆ విధంగానే మనకి కనిపిస్తా ఉంటాయి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
ఇక నేను స్వామివారి పాదాలకైతే మంచిగా మొక్కాను. సో మొక్కాక ఇంకా నూట ఎనిమిది మెట్లు ఉన్నాయి. మెట్ల మార్గం నుంచి వెళ్ళాను. మంచిగా స్వామిని అయితే తలుచుకొని స్టార్ట్ చేశాను. సో నాకైతే ఇక్కడ సేమ్ తిరుపతికి వెళ్ళిన ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఎందుకంటే సేమ్ అలాగే డిజైనింగ్ అయితే చేశారు. ఇలాగా పాదాలు, మెట్లు, అలాగే చిన్న కొండపైన టెంపుల్ ఉండడం, ఇవన్నీ చూస్తుంటే తిరుపతికి వెళ్ళిన ఫీలింగే నాకు అనిపిస్తుంది ఇక్కడ.
గోవింద గోవింద చిన్ని.
ఈ కనిపించేదే మెట్ల మార్గం ఫ్రెండ్స్. సో ఈ మెట్ల మార్గం ద్వారా మనము పైకైతే వెళ్దాము. టోటల్గా ఈ మెట్లు అయితే వన్ నాట్ ఎయిట్ ఉంటాయి. ఈ మెట్ల మార్గాన్ని దశ అవతారాల మండపాలు అని కూడా పిలుస్తారు. ఎందుకంటే మనం మెట్లు ఎక్కేటప్పుడు మండపాల లాగా డివైడ్ చేశారు. అలాగే ఒక్కొక్క మెట్టుకి గోవిందనామం అయితే ఫిక్స్ చేశారు. శ్రీనివాస గోవింద, స్వర్ణగిరీశ గోవింద, యాదగిరివాస గోవింద, తిరుమలవాస గోవింద.
గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
అలాగే మనము ఈ మెట్లు ఎక్కేటప్పుడు సైడ్కి అయితే స్వామివారి దశావతారాలు అయితే కనిపిస్తాయి. సో ఈ దశావతారాల విగ్రహాలు అయితే పాలరాయితో చేశారు. ఇక పూర్తిగా మనకి ఇక్కడి నుంచి అయితే దేవస్థానం మొత్తం కనిపిస్తుంది. సో ఎంట్రన్స్ లోనే మనకి రాజగోపురం అయితే చాలా చక్కగా కనిపిస్తుంది. ఆ కనిపించేదే మెయిన్ టెంపుల్ ఫ్రెండ్స్. సో మనము టెంపుల్లోకి వెళ్ళాలంటే ఆ డోర్లో నుంచే వెళ్ళాలి స్వామివారిని దర్శించుకోవాలి అంటే. దర్శనంకి అయితే త్రీ టికెట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. నార్మల్గా హండ్రెడ్ రూపీస్ దర్శనం ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం ఉంటుంది, త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం కూడా ఉంటుంది. So five hundred and three hundred దర్శనానికి స్వామివారి శాల్వా అండ్ లడ్డు కూడా ఇస్తారు. అలాగే ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది. నా సజెషన్ ప్రకారం ఏంటంటే మీరు ఈవినింగ్ టైంలో వెళ్తే మాత్రం ఫస్ట్ టెంపుల్ సరౌండింగ్స్ టోటల్గా చూడండి. అలాగే కొంచెం టైం స్పెండ్ చేశాక అరౌండ్ నైన్ ఓ క్లాక్ ఆ టైంకి ఫ్రీ దర్శనంకి వెళ్ళిపోండి. అప్పుడైతే జనాలు తక్కువగా ఉంటారు. సో దర్శనం కూడా తొందరగా అయిపోతుంది. మనకి ఈ టెంపుల్ గోపురం అయితే ఎగ్జాక్ట్గా తమిళనాడులో శ్రీరంగం టెంపుల్ అనేది ఉంటుంది. ఆ గోపురం ఎలాగుందో ఇక్కడ కూడా సేమ్ ఆ విధంగానే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ స్వామివారిని ఊరేగించడానికి రథం అయితే ప్లేస్ చేశారు. ఈ రథం టోటల్ హైట్ వచ్చి ఫార్టీ ఫీట్స్ ఉంటుంది. ఇక్కడ కనిపించేవే లైన్స్ ఫ్రెండ్స్. ఈ లైన్స్ ద్వారా మనము అయితే టెంపుల్ లోపలికి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ కనిపించేది స్వామివారి నిత్య కళ్యాణ వేదిక మండపం. ఒకేసారి పన్నెండు వేల మంది భక్తులైతే స్వామివారి కళ్యాణం చూడవచ్చు. అలాగే ఈ కళ్యాణ వేదిక కింద ఉచిత భోజనశాల అయితే ఉంటుంది. నిత్య అన్నదానం అయితే చేస్తారు. ప్రతిరోజు ఫ్రీగా అన్నం అయితే పెడతారు ఇక్కడ. ఈ కనిపించే place temple back side. So temple back side కూడా కార్స్ పార్క్ చేసుకొని ఈ విధంగా లోపలికి అయితే రావచ్చు. ఎవరైతే బ్యాక్ సైడ్ నుంచి టెంపుల్లోకి వస్తారో వారికి ఫ్రంట్ వ్యూ అయితే కనిపించదు, అదైతే మిస్ అయిపోతారు. శ్రీవారి పాదాలు అలాగే మెట్ల మార్గం అయితే చాలా బాగుంటుంది, మిస్ చేయకండి. ఈ కనిపించేది ప్లేస్ వచ్చి టెంపుల్ బ్యాక్ సైడ్ లో ఉంటుంది. ఇక్కడ చిన్నగా పార్క్ లాగా ఇచ్చారు. ఏనుగు బొమ్మ అలాగే ఆవు దూడ బొమ్మని ప్లేస్ చేశారు. టెంపుల్ అయితే ఈవినింగ్ టైంలో చాలా బాగా కనిపిస్తుంది, చాలా విశాలంగా ఉంది, మనసుకి అయితే చాలా హాయిగా అనిపిస్తుంది. ఈ కనిపించేదే హనుమాన్ మండపం ఫ్రెండ్స్. ఈ హనుమాన్ మండపం అయితే చాలా పెద్దగా ఉంది. ఈ మండపం హైట్ వచ్చి వన్ ట్వంటీ సెవెన్ ఫీట్స్ ఉంటుంది టోటల్ గా. ఈ హనుమాన్ విగ్రహాన్ని అయితే ఏకశిల మీద మలిచారంట. ఈ హనుమాన్ దేవుడి విగ్రహం అయితే థర్టీ ఫీట్స్ ఉంటుంది. తిరుపతి నుంచి స్టోన్స్ అయితే తీసుకొని వచ్చి ఈ టెంపుల్లో అన్ని విగ్రహాలు చేశారంట. ఓన్లీ ఈ హనుమాన్ టెంపుల్ కన్స్ట్రక్షన్ చేయడానికే ఫైవ్ ఇయర్స్ ఆఫ్ టైం పట్టిందంట.
చాలా బాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇక్కడ కనిపించే హనుమాన్ విగ్రహం అయితే ప్రపంచంలో ఎక్కడా లేదు. మీరైతే ఎక్కడా చూసి ఉండరు ఈ విగ్రహము హనుమంతుడు ఈ విధంగా నిలబడడం. ఈ హనుమంతుడు ఉన్న కింద బేస్ ని అయితే హంపీలోని విజయ విఠల టెంపుల్లోని రథం ఎలాగైతే ఉంటుందో అలాగే కన్స్ట్రక్షన్ చేశారు. అలాగే ఈ హనుమాన్ మండపం పక్కకే జయగంట మండపం కూడా ఉంటుంది. పెద్ద గంటని అయితే ప్లేస్ చేశారు టెంపుల్లో. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, గంట చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ గంట వెయిట్ వచ్చి ఓవరాల్ గా సెవెంటీన్ హండ్రెడ్ కేజీస్ అయితే ఉంటుంది. ఈ గంటని ఒకసారి మోగిస్తే టూ మినిట్స్ వరకు శబ్దం వినిపిస్తూనే ఉంటుంది. అలాగే గంటని ముట్టుకుంటే కూడా టూ మినిట్స్ వరకు వైబ్రేషన్ అనేది ఫీల్ అవుతాము. నాకైతే గంట కొట్టడం వీలు కాలేదు, ఎందుకంటే గంట ప్రజెంట్ గా అయితే రిపేర్ లో ఉంది. మీరు వెళ్ళినప్పుడైతే తప్పకుండా ట్రై చేయండి, ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోకండి. ఇండియాలోనే అతిపెద్ద గంటల్లో ఇది రెండో స్థానం దక్కించుకుంది. మొదటిది అయితే అయోధ్య టెంపుల్లో ఉంది. నేనైతే కొద్దిసేపు దేవుణ్ణి తలుచుకొని ధ్యానం అయితే చేశాను. ఈ వ్లాగ్ అయితే ఎవరైతే చూస్తున్నారో అలాగే మన సబ్స్క్రైబర్స్, మన వ్యూవర్స్ అందరూ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఆ దేవుణ్ణి. ఇదైతే నార్త్ గోపురం ఫ్రెండ్స్. మనం స్టార్టింగ్లో చూసాం కదా, అది ఈస్ట్ గోపురం. మనం టెంపుల్లో దేవుణ్ణి దర్శనం చేసుకున్నాక ఈ గోపురంలో నుంచే బయటికి వస్తాము. స్వామివారి శిఖరం అయితే చూడండి ఫ్రెండ్స్. సో టోటల్గా ఈ హైట్ వచ్చి ఫిఫ్టీ నైన్ ఫీట్స్ ఉంటుంది. అలాగే స్వామివారి విష్ణు చక్రాలు కూడా కనిపిస్తున్నాయి. మనము స్టార్టింగ్ వీడియోలో చూసాం కదా, ఇవే శిఖరాలు మనకి మెయిన్ రోడ్ నుంచి కూడా కనిపిస్తాయి. అలాగే మనకి గోల్డ్ తో కోటింగ్ చేసిన వెంకటేశ్వర స్వామి కూడా కనిపిస్తారు మనకి ఈ శిఖరం పైన. అలాగే మీరు టెంపుల్ కి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు గర్భగుడి ఆలయం శిఖరంకి మొక్కినాకనే దేవుణ్ణి అయితే దర్శనం చేసుకోండి. టెంపుల్లో అయితే బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి ఫ్రెండ్స్. సో ఈ పిల్లలు అందరూ నాట్యం చేయడానికి అయితే వచ్చారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
బ్రహ్మోత్సవాలు జరుగుతున్నందుకు దేవునికైతే స్పెషల్గా పూజలు అయితే చేస్తున్నారు ఇక్కడ. ఇప్పుడు ఇంకా ఈవినింగ్ టైంలో అయితే రద్దీ అయితే కొంచెం ఎక్కువగానే పెరిగింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్ ఈ టెంపుల్కి వచ్చినందుకు. ఈవినింగ్ టైంలో నేనైతే ఒక డిఫరెంట్ ఫీల్ అయితే అనుభూతి చెందాను. ఇక ఇప్పుడైతే కోనేరుకి అయితే వెళ్ళిపోదాము. కోనేరుకి వెళ్ళేటప్పుడు నరసింహస్వామి కనిపిస్తారు. ఇక్కడ నరసింహస్వామిని దర్శనం చేసుకొని ఇంకా ముందుకైతే వెళ్ళిపోదాము. ఇక ఈ కోనేరు ప్లేస్ అయితే టెంపుల్ కి హైలైట్ అని చెప్పొచ్చు. ఇన్స్టాలో, ఫేస్బుక్ లో, అలాగే యూట్యూబ్ లో ఈ కోనేరు ప్లేస్ అయితే వైరల్ అయిపోయింది. చాలా బాగుంటుంది ఈ ప్లేస్ అయితే. ఇక కోనేరుని అయితే చూడండి ఫ్రెండ్స్, లైట్ వెలుగులతో చాలా అందంగా కనిపిస్తుంది.
గోకుల నందన గోవింద గోవింద గిరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
నేనైతే ఆల్మోస్ట్ ఈ టెంపుల్లో ఫోర్ అవర్స్ అయితే టైం స్పెండ్ చేశాను. ఫోర్ అవర్స్ టైం స్పెండ్ చేసి అన్ని విజువల్స్ అయితే క్యాప్చర్ చేశాను మన కెమెరాలో. తప్పకుండా ఈ వ్లాగ్ అయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం మర్చిపోకండి. టెంపుల్ని మొత్తం ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే minimum two and half hours అయితే పడుతుంది. ఈ టెంపుల్కి అయితే చాలా ప్లేసెస్ నుంచి మెయిన్గా అయితే తమిళనాడు, కేరళ, కర్ణాటక, అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి ఎప్పుడు జనాలు వస్తూ ఉంటారు. ఈ కోనేరు అయితే టెంపుల్కే చాలా హైలైట్ అని చెప్పొచ్చు. ఈ కోనేరు మధ్యలో విష్ణుమూర్తి అయితే ఉంటారు. ఈ విష్ణుమూర్తిని అయితే జలనారాయణుడు అని పిలుస్తారు. ప్రపంచంలోనే రెండవ జలనారాయణుడి విగ్రహం అని చెప్తారు. మొదటిది అయితే నేపాల్లో ఉంటుందంట. అలాగే కోనేరు నాలుగు కార్నర్స్ లో నాలుగు చిన్న మండపాలు ఉంటాయి. మనమైతే ఇప్పుడు పైన ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాము. కిందికి కూడా వెళ్ళి చూద్దాము. కిందికి వెళ్ళేటప్పుడు భూవరాహ స్వామి విగ్రహం దర్శించుకొని కిందికి వెళ్ళొచ్చు మనము. ఇక మనము కోనేరు కిందికి అయితే వచ్చేసాము. సో కింది నుంచి అయితే వ్యూ అంతా ఇలాగా కనిపిస్తుంది. ఎక్కడి నుంచి చూసినా కానీ స్వామివారు మనకి ఒకే విధంగా కనిపిస్తారు. స్వామివారు ఆకాశం చూస్తున్నట్టు కనిపిస్తారు మనకి. స్వామివారిని చెక్కిన stone almost six thousand kgs ఉంటుందంట. సో స్వామివారి విగ్రహం తయారు చేసినాక కూడా ఈ స్టోన్ బరువు వచ్చి రెండు వేల ఐదు వందల కేజీలు ఉంటుందంట. వాటర్ లేకుంటే మాత్రం మనము స్వామి దగ్గరికి వెళ్ళి చూడొచ్చంట. చాలా మంది అయితే ఈ వాటర్ లో కాయిన్స్ కూడా వేస్తున్నారు. ఇక నేను కోనేరు దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా మెయిన్ టెంపుల్లో దేవుణ్ణి దర్శనం కోసమని వెళ్ళాను. ఇక మెయిన్ టెంపుల్లోకి వెళ్ళేటప్పుడు మాత్రం కెమెరాస్ అండ్ మొబైల్స్ అయితే ఎలౌ చేయడం లేదు. అక్కడ లాకర్ ఫెసిలిటీ ఉంది. టెన్ రూపీస్ తీసుకొని లాకర్లో పెట్టుకుంటారు. టెంపుల్ కొత్తగా ఓపెన్ చేసినప్పుడు అయితే మొబైల్స్ అలౌ చేశారు, కానీ ఇప్పుడైతే మొబైల్స్ అండ్ కెమెరాస్ అయితే అలౌ చేయడం లేదు. నేనైతే టెంపుల్ మొత్తం చూశాక దర్శనానికి అయితే వెళ్ళిపోయాను. నాకు ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే పట్టింది లోపలికి వెళ్ళి బయటికి రావడానికి. మనమైతే స్వామివారిని చాలా దగ్గర నుంచి చూడొచ్చు. సేమ్ మనకు తిరుపతిలో ఎలాగైతే వెంకటేశ్వర స్వామి కనిపిస్తారో ఇక్కడ కూడా అలాగే కనిపిస్తారు. స్వామివారి విగ్రహం వచ్చి పదహారు అడుగుల ఎత్తు ఉంటుంది. నూట ఎనిమిది టెంపుల్స్ నుంచి మట్టిని నీటిని తీసుకొని వచ్చి ఇక్కడ స్వామి గర్భగుడిలో కింద ఉంచి దానిపైన స్వామివారి విగ్రహం ఉంచారంట. ఈ టెంపుల్ టోటల్ గా manepally hills పైన కన్స్ట్రక్షన్ చేశారు. ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ చేయడానికి టోటల్ గా ఇరవై రెండు ఎకరాలు యూజ్ చేశారు. మెయిన్ టెంపుల్ లో మనకి పద్మావతి అమ్మవారు, ఆండాళ్ అమ్మవారు, రామాంజున సన్నిధి, అలాగే గరుడ వాహనం, అద్దాల మండపం, బంగారు ఉయ్యాల ఉంటుంది. అవన్నీ చూపిద్దాం అనుకున్నా కానీ కెమెరా అయితే అలౌ చేయలేదు ఫ్రెండ్స్. స్టెప్స్ పక్కకే గరుడ మందిరం ఉంటుంది. ఈ గరుడ మందిరం ఇలా కనిపిస్తుంది. గరుడ రెండు వైపులా కనిపిస్తారు. ఇక నేను దర్శనం చేసుకొని కంప్లీట్ అయిపోయాక బయటికి వస్తూ ఉంటే దేవుడిది ఊరేగింపు అయితే స్టార్ట్ అయిపోయింది. సో నేను ఆ ఊరేగింపులో కూడా పాల్గొన్నాను. అలాగే దేవుడి పల్లి పల్లకి సేవని కూడా మోసాను. చాలా మంచిగా అనిపించింది నాకు. నేను ఎప్పుడూ ఇలా చేయలేదు, ఫస్ట్ టైం ఇలాగా దేవుడి పల్లకి మోసాను. చాలా ఆనందంగా ఉంది నాకైతే.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోరుకున్న వారి
యజ్ఞోపవేద.
యాక్చువల్గా అయితే నేను మా ఫ్రెండ్ బాలు ఇద్దరం కలిసి అయితే వెళ్ళాము. ఈ సందర్భంగా నేనైతే బాలుకి thank you చెప్పాలనుకుంటున్నాను, అడగగానే వచ్చినందుకు.
ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఆ స్వామివారి ఆశీస్సులు ఎప్పుడూ మీకు కూడా కలగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ నేనైతే రిటర్న్ హైదరాబాద్కి వెళ్ళిపోతున్నాను. మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అందాక బాయ్ బాయ్, thank you.
Govinda Hari Govinda Gokula Nandana.